రైతు సోదరులకి విజ్ఞప్తి, అందరికీ నమస్కారాలు. అయితే చాలా వరకు రైతులు అంటుంటారు, ఈ మందు నాకు సరిగ్గా పనిచేయలేదు, 10 రోజులే పనిచేసింది, 18 రోజులే పనిచేసింది, 20 రోజులే పనిచేసింది, 30 రోజులు పనిచేసింది, నాకు వేసినప్పుడే మంచిగా ఉంది, తర్వాత బాగాలేదు అని. అయితే మనకేం జరుగుతుందంటే వాటర్లోని పిహెచ్ లెవెల్ని బట్టి మన మందు పనిచేస్తుంది. ఎలా మరి పిహెచ్ లెవెల్ని ఎలా మనం సెట్ చేసుకోవాలి, ఎలా చూడాలి అనేదాన్ని మనం చూద్దాం. ఇప్పుడు ఒక పాత్రను, ఒక గాజు పాత్రను తీసుకొని అందులో వాటర్ పోసి, వాటర్ పోసిన తర్వాత మనం ఈ వాటర్ యొక్క, అంటే నార్మల్ బోర్ వాటర్, ఇది బోర్ వాటర్ని తీసుకొని అందులో
పిహెచ్ మీటర్ అయితే
పిహెచ్ మీటర్ ఇది, దాన్ని ఇలా చూసిన వెంటనే మనకు 8% అంటే 5 నుంచి 5.5 నుండి 6.5 వరకు ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు 8% ఉన్నది.
తీసుకో.
దీని పర్సంటేజ్ ఎంత ఉంది? 7.6. అంటే ఈ బోర్ వాటరు 7.6. అంటే దీని పిహెచ్ లెవెల్ని మనం పెంచుకోవాలి. అంటే ఒక మందు ఎంత పర్సెంటేజ్ ఉంటుంది? ఒక్కొక్క మందు 12%, 10%, 15% ఉంటుంది. కానీ అది 10 రోజులు 15 రోజులు మాత్రమే దాని కాలపరిమితి ఉంటుంది. దాని కాలపరిమితిని మనం ఎక్కువ రోజులు ఉండేలా చేసుకోవడానికి ఏం చేయాలంటే, ఇగో ఇప్పుడు మనం ఇది ఉంది, ఇప్పుడు ఎంత 7.5% ఉన్నది కదా pH level, 7.5 pH level ఉంది మన దగ్గర. ఇగో ఈ పూర్వవారి డెకోరస్ మనం ఇందులో పోస్తాం. పోయడం వల్ల ఏమవుతుందంటే ఆ వాటరు పిహెచ్ లెవెల్ అంటే దాని పనితీరును, మందు యొక్క పనితీరును,
వాటర్ పింక్ కలర్ అవుతుంది.
ఆ వాటర్ యొక్క రంగు మారుతుంది. మారి దాని యొక్క పనితీరు అంటే ఇప్పుడు ఈ వాటర్ యొక్క, ఇప్పుడు మనం ఒక 1% ఎగ్జాంపుల్ ఒక 10% మందు పోస్తాం అందులో. ఎన్ని, ఒక 100 లీటర్ల వాటర్లో
6 pH అయితే ఇట్లా ఉంటుంది కలర్, 5 అయితే ఇట్లా ఉంటుంది, 4 అయితే ఇట్లా ఉంటుంది కలర్, వాటర్ కలర్ పింక్ అవుతుంది.
పింక్ అవుతుంది. అంటే దీంట్లో ఉంటుంది అన్నట్టు. ఎలా అంటే ఎంత పర్సెంటేజ్ అయితే ఎలా ఉంటుంది వాటర్, దాని యొక్క రంగు మారుతుంది అన్నట్టు. ఆ రంగు ఎలా మారుతుంది అంటే ఇట్లా కలుపుతుండు కదా, ఆ రంగును బట్టి మనకి ఎంత పర్సెంటేజ్లో ఉన్నది మన వాటరు, అంటే క్వాలిటీ ఉన్నదా ఎలా ఉంది అని తెలుస్తుంది.
డెకోరస్ వాడితే, ఇప్పుడు డెకోరస్ అందులో వేసినాం. ఇప్పుడు వేసిన తర్వాత అప్పుడు 7.5% ఉంది కదా, 7.5 5 ఉండే కదా. ఇక దాన్ని మనం చూస్తుంది ఇప్పుడు ఇది డెకోరస్ వాడి అందులో వేసినాం కదా, ఈ డెకోరస్ పూర్వవారి డెకోరస్ వేయడం వల్ల ఏమైందంటే 5.6 అయింది. అంటే వాటర్ యొక్క పిహెచ్ లెవెల్ని తగ్గించింది అన్నట్టు. అంటే ఇప్పుడు ఒక మందు తీసుకుంటాం, ఒక కెమికల్ శాతాన్ని అందులో వేయడం వల్ల దాని యొక్క పనితనం అంటే ఒక 10 రోజులలో చేసే పనితనం ఒక 20 రోజుల దాకా చేస్తుంది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనం ఒక ఫంగిసైడ్ ఉంటుంది, అంటే ఒక పౌడర్ రూపంలో ఉంటుంది అది. ఒక లిక్విడ్ అంటే మన ఇన్సెక్టిసైడ్ అంటే పురుగు మందు, అది లిక్విడ్ రూపంలో ఉంటుంది. మళ్ళీ ఇంకా వేరే మందు ఉంటుంది, అది గ్రాన్యువల్స్ టైప్ ఉంటుంది. అయితే ఇవి మూడు మిక్స్ చేయొద్దు అని అంటారు కదా చాలామంది ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు. ఇవి మూడు మిక్స్ చేసిన అంటే ఫస్ట్ ఈ వాటర్లో ఇది పోసి డెకోరస్ అనేది పోసి మనం మూడు మిక్స్ చేసినా కూడా మందు అనేది పగలదు, దాని యొక్క పనిదనం పెరుగుతుంది. అంటే ఇప్పుడు ఫంగిసైడ్లో ఎంత పర్సంటేజ్ ఉన్నదో అంత పర్సంటేజ్ అందులోనే ఉంటుంది. కాకపోతే దాని యొక్క పనిదనం అనేది ఇంకా డ్యూరాక్షన్ అనేది పెరిగిపోతుంది అన్నట్టు. పెరిగి మందు అనేది సమర్థవంతంగా పనిచేయడానికి ఆ నీటిని రెడీ చేస్తుంది. అంటే ఇంత గ్లాసు వాటర్లో మనం ఎగ్జాంపుల్ గ్లాసు వాటర్లో ఒక 5 చుక్కలు 6 చుక్కలు మనం వాటర్ పోసినట్టే మనం ఒక డ్రమ్ము వాటర్లో మనం ఒక 250 ml లేకపోతే 200 ml మనం మందు పోస్తాం కదా, అంత మందులా ఈ మందు కలిసినప్పుడు దాని యొక్క మందు శాతం మనకు తగ్గకుండా అంటే దాని యొక్క సామర్థ్యం పెరిగేలా ఇది ఈ మందు పనిచేస్తుంది, ఈ డెకోరస్ అనేది పనిచేస్తుంది. దీన్ని విజువల్గా మనం చెప్పడం జరుగుతుంది చూపించుతూ. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్గా ఒక గడ్డి మందు తీసుకుంటాం. గడ్డి మందుతో పాటు ఈ డెకోరస్ వాడి వడ్ల గడ్డి మందు ఎగ్జాంపుల్, వడ్ల గడ్డి మందు మనం ఒక ప్యాకెట్ తీసుకున్నాం. ఈ డెకోరస్ అనేది ఒక 10 ml లేదా ఒక 50 ml 100 ml తీసుకున్నాం.
20 లీటర్ల 10 ml అవసరం ఉంది.
తీసుకొని 20 లీటర్లకు 10 ml తీసుకొని మనం స్ప్రే చేసినట్లయితే ఇప్పుడు మీరు డెకోరస్ వాడింది ఎంత నీట్గా పోయింది గడ్డి, అంటే ఎలాంటి క్లీన్గా మొత్తం క్లీన్గా పోయింది. డెకోరస్ వాడంది మీరు సైడ్ కొట్టండి, అది ఎలా పోయింది అనేదాన్ని మీరు గమనించి మీరు ఏర్పడుతుంది, మీకు ఒక రిజల్ట్ అనేది ఏర్పడుతుంది.
ఏర్పడుతుంది.
ఇది దీన్ని ప్రాక్టికల్గా మీకు అర్థమయ్యే రీతిలో నేను చెప్పడం జరిగింది. అంటే ఇది మనకు కంపెనీ వాళ్ళు ఇలా పనిచేస్తా అని చెప్పిర్రు, కానీ మనం ఏం చేసినామంటే దీన్ని ఎలా అయితే పనిచేస్తుందని మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది తీసుకుపోవడం తీసుకోవడం అది మీ ఇష్టం, కాకపోతే.